రైట్, మేరుగా కూడా నేను ఒక ప్రధానమైన అంశాన్ని ఎపిసోడ్ను తీసుకొచ్చాను. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం మార్పు అనే ఒక ఎపిసోడ్ అయితే ప్రధానంగా చూస్తున్నారు కదా. అసలు ఏం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి రేవంత్ రెడ్డికి అసలు ఏం జరిగింది? ఎందుకు రేవంత్ రెడ్డిని మార్చాలన్న డిమాండ్ తెర మీదకి వచ్చింది? రేవంత్ రెడ్డి స్థానంలో ఎవరు ముఖ్యమంత్రిగా కూర్చోబోతున్నారు? ఇదే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎస్, నేను చెప్పేది అక్షరాల సత్యం. సీఎం మార్పుకు సంబంధించి బలమైన కారణాలు కూడా కొన్ని అక్కడక్కడ కొన్ని అంశాలు కూడా తారసపడుతున్న కొన్ని కారణాలు కూడా కనబడుతున్నాయి. వాటికి సంబంధించిన అంశాలను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ సీఎం మార్పు అనేది ఒకటి ప్రధానమైన హెడ్లైన్ చూశారు. నిజంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి పరిణామాలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ సీఎంను మారిస్తే ఏం జరగబోతుంది? సీఎంను మార్చితే తన ప్లేస్లో ఎవరిని కూర్చోబెట్టబోతున్నారు? దీనికి సంబంధించిన ప్రధానమైన ఎపిసోడ్ను కూడా మీ అందరి ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఆ సీఎం మార్పుకు సంబంధించి కీలక పరిణామాలు జరగబోతున్నాయా అంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తుంది. ఏంటి, అమలు కాని హామీలతో తీవ్రమైన వ్యతిరేకత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రిపై ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేల చేరిక విషయంలోనూ ఎదురు దెబ్బలు తగిలింది. అమలు కాని హామీలు దాదాపుగా ఆరు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంధి ఇక మైకులు పెట్టి ఒక రకంగా భజన చేస్తున్న పరంగా అంటే పదే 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 విని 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 విస్తుపోయే పరిస్థితి ఏర్పడింది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. మేము ఐదు సంవత్సరాలు ఉంటాం, ఐదు సంవత్సరాల కాలంలో ఆరు గ్యారంటీలను పదమూడు అంశాలను అమలు చేస్తామని ఇక్కడ చెప్పలే. కేవలం అధికారంలోకి వచ్చినాక వంద రోజులలో మాత్రమే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం విషయంలో ఏం జరగబోతుంది? నిజంగా కూడా ఆరు గ్యారంటీలు అమలు చేయకపోగా రాష్ట్ర ప్రభుత్వం మీద బలమైన ఒక ఏంది మరకైతే పడింది. దానికి సంబంధించి కూడా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానంగా కూడా మొదటి అంశానికి సంబంధించి కాదు, కొన్ని అంశాలు చూద్దాం. ఇక్కడ రుణమాఫీ విషయం ఇప్పటి వరకు పూర్తి కాలేదు. దాంతోపాటు రైతులకు సంబంధించిన రైతు భరోసా లేదు. ఆ వారితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పెట్టుబడి సాయం కూడా అందిన పరిస్థితి లేదు. సో ఇలాంటి పరిస్థితులలో ఏంది ఒక పూర్తిగా కూడా ప్రజాస్వామ్య పాలన కొనసాగిస్తాం, ఇక్కడ మాట్లాడే వారికి స్వేచ్ఛ ఉంటుంది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నేరుగా కూడా ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఇస్తాం. ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి మీతో పాటు గంట సేపు పూర్తిగా కూడా మీ సమస్యలను వింటారు. ఎక్కడికెక్కడ అధికారులను అలర్ట్ చేసి ఏ సమస్య రాకుండా కూడా చూసుకునే ప్రయత్నం చేస్తామంటూ విపక్షంలో ఉన్నప్పుడు కారు కూతలు కూసిల్లా, కోడి కూతలు కూసిల్లా, కోకిల రాగాలు తీసిల్లా అనేది మనందరికీ తెలిసిన విషయమే. సీఎం రేవంత్ రెడ్డి గారు విపక్షంలో ఉన్నప్పుడు అద్భుతమైన డైలాగులు వదిలేండు. నిజంగా కూడా అవి సినిమాలలో పెడితే భారీగా హిట్ అవ్వేమో. కొన్ని సినిమాలలో ఈ డైలాగులు పెడితే భారీగా హిట్ అవ్వేమో.
మేము వస్తున్నాం, తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేస్తాం, గిట్ల పోయి బ్యాంకులలో గట్ల తెచ్చుకోమని చెప్పిండు. గది కాని పరిస్థితి. దాంతోపాటు రైతులకు సంబంధించి పెట్టుబడి సాయంగా పదిహేడు వేల రూపాయలు ఇస్తామన్నాం, గది కాని పరిస్థితి. దాంతోపాటు విద్యార్థులకు విద్యార్థుల కార్డు అన్నాడు, మహిళలకు పదిహేను వందలు అన్నాడు, లేకపోతే రైతుల కౌలు రైతులకు రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో పెట్టుబడి సాయం అందిస్తా అన్నాడు. ప్రపంచంలోనే కనీవిని ఎరగని రీతిలో అడ్డగోలు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో వీటికి సంబంధించి అప్రతిష్టను కూడా మూటగట్టుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది అంటే మునుకును ముందు నొయ్యి వెనక గొయ్యిలా మారిపోయిన పరిస్థితి. ఎటు కదిలినా కూడా సీఎం పీఠానికి ప్రమాదం అయితే పెంచు పొంచి ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో ఇలాంటి పరిస్థితులలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఒకసారి మనం అందరం కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధనంలో ఉన్నారు అంటూ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే పదే పదే కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన ఈ స్థానానికి సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పీఠానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మరొక మంత్రి కూడా ఎసరు పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎక్కడికక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద రాష్ట్ర ప్రజలు తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. రైతు రుణమాఫీ విషయం కావచ్చు, రైతులకు పెట్టుబడి సాయం విషయంలో కావచ్చు, రైతులకు సంబంధించి కనీసం రైతు భరోసా లేని పరిస్థితి కావచ్చు, ఈయన రాజకీయాలు చూస్తూ ఉంటే పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మరో అంశాన్ని కూడా చూడొచ్చు. చేరికల విషయంలోనూ ఎదురు దెబ్బలు తగిలినాయి. పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి గారికి తెలియని విషయం ఏంది అంటే, ఎవరైనా కావచ్చు, అది రేపు పొద్దుగాల నేనైనా మీరైనా ఎవరైనా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి వెళ్ళదలుచుకున్నా, లేకపోతే ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి వెళ్ళదలుచుకున్నా, ఏం చేయదలుచుకున్నా కూడా రాజీనామా పత్రాన్ని చేతిలో పెట్టి అక్కడికి వెళ్ళి ఉప ఎన్నికలలో పోటీ చేసి గెలిచి వస్తే దాన్ని కరెక్ట్ అంటారు. ఇక్కడ అధికారం వచ్చి కేవలం తొమ్మిది నెలలు కానే కాలే, ఒకే గొర్రె పోయి బాయిల పడుతున్నట్టు ఉరికీలు పది మంది ఎమ్మెల్యేలు. పోనీ అక్కడేమన్నా వీళ్ళు చేసి ఎలుగబెట్టి ఉన్నదా వాళ్ళ నియోజకవర్గాన్ని అంటే ఏం లేదు. వాళ్ళ సమస్యలను వాళ్ళు తీర్చుకోవడానికి పూర్తి స్థాయిలో భయంతో వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు పార్టీ మార్పులకు సంబంధించి మేము డోర్లు ఓపెన్ చేస్తే మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరూ వస్తారని. ఎవ్వరు రారు ఇక్కడ. ఇప్పటికే పోయిన పది మందికి కూడా తలనొప్పిగా మారిన పరిస్థితి కనబడదు. అయితే ఇంకొక విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి మర్చిపోయిండు. మరి ఈ విషయానికి సంబంధించి మరి వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళు చెప్పలేదా, లేకపోతే రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించి తెలియలేదా, లేకపోతే వాళ్ళ న్యాయ నిపుణులు చెప్పలేదా అనే ఒక విషయాన్ని కూడా ఆలోచించాలి. ఇక్కడ మీరందరూ కూడా చేరికల వ్యవహారం ప్రధానంగా కూడా చూస్తున్నారు కదా. ఈ చేరికల ఎపిసోడ్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు పోయిల్లు అనేది ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఎంతమంది? పది మంది పోయిరు. ఈ పది మందికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రేపు పొద్దుగాల ఈ కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి ఓ నలభై మంది వస్తే ఏంది పరిస్థితి?
పార్టీ ఫిరాయింపులు చేరికలు అనేది ఎవరికి లాభం ఎవరికి నష్టము అంటే నిజంగా చెప్పాలంటే ఒక మాటలో చేరకపోతే కాంగ్రెస్కే లాభం. ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నది సంఖ్య ఎంత, అరవై నాలుగు అరవై ఐదు కింతే. అంటే మొన్న ఈ ఏది సికింద్రాబాద్ కంటోన్మెంట్కు సంబంధించి గెలిచిన తర్వాత దీంట్లో పూర్తి స్థాయిలో గనక వీళ్ళు ముఖ్యమంత్రి మీద అసహనం మీద కోపం మీద ఊగిపోతున్నారు ఆల్రెడీ. ఇలాంటి పరిస్థితులలో వీళ్ళు గనక బీఆర్ఎస్ పార్టీలో చేరితే పూర్తిగా జరగబోయే పరిస్థితులు ఏంది? ఎవరి పీఠం పోతుంది? ముఖ్యమంత్రి గారి పీఠం పోతుంది. మరి చేరికలు అనేది అవసరం లేదు అనేది కూడా ఆయనకు కూడా తెలుసు, చేరికల వల్ల నష్టమని కూడా తెలుసు, చేరికల వల్ల మనం ఇబ్బందులు ఎదుర్కొంటామని కూడా తెలుసు. అన్నీ తెలిసిపోయి అన్నీ తెలిసి ఏదో ఎక్కడో దునికిన అంటారు కదా, గట్లయిపోయింది మన ముఖ్యమంత్రి పరిస్థితి ఈరోజు. ఇక పార్టీ కంటే సొంత ఇమేజ్ పైనే ఫోకస్ పెట్టారనే విమర్శలు. ఇక ఎక్కడికైనా పోతే షాడో సీఎం, ఇక మా వాళ్ళ సోదరులు వాళ్ళ కుటుంబ సభ్యులు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కుటుంబ పాలన అన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారుకు సంబంధించి వారు ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యులు చేసేది మాత్రం కుటుంబ పాలనగా కనబడతలేదు పాపం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడికైనా వెళ్ళిళ్ళు అనుకో, ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, ఇగో గిట్ల పేపర్ గిట్ల మలుస్తే చాలు, అదిగో నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ జీవితాలను మార్చే పేపర్ అంటారు. పుసుక్కున ఆయన గోకుడు పెట్టే గీకుడు పెట్టే గిట్ల గిట్ల అన్నాడు, ఇగో అపర మేధావి ఆలోచిస్తున్నాడు తెలంగాణ ప్రాంత బిడ్డలు అని పెడతారు సోషల్ మీడియా. ఒకవేళ ఆయన గిట్ల చూసిండు అనుకో, అదిగో ప్రభుత్వం మీద దృష్టి ఎట్లా పెట్టిండో అంటున్నారు. ఈ సొంత డబ్బా సొంత ఇమేజ్ ఎట్లున్నది అంటే దేనికి పనికిరాదు. ఆలు లేదు సోలు లేదు అల్లుడు పేరు సోమలింగం అంటారు చూడు, గట్లనే అయిపోయింది రేవంత్ రెడ్డి సర్కార్ పరిస్థితి. ఈరోజు పూర్తి స్థాయిలో కేవలం ఆయన ఎక్కడికైనా వెళ్తే మొన్నటికి మొన్న అమెరికా పర్యటనకు సంబంధించి చూస్తాం. రాష్ట్రానికి పెట్టుబడుల విషయంలో అక్కడికి వెళ్ళి శ్రీధర్ బాబు ఏమో స్టేజ్ మీద స్టేజ్ కింద పక్కన మూలకి అటు ఇటు నలిచి ఏంద్రబాయి వీళ్ళ సోది అనుకున్నట్టు ఆయన కనబడ్డాడ. ఇక్కడేమో ఏదో మాట్లాడుతున్నట్టు చేసిన మన సార్కి హిందీ రాదు ఇంగ్లీష్ రాదు, అయినప్పటికీ కూడా వాళ్ళ డిస్కషన్ నడుస్తుంది, మనం వినాలి. ఎంత గొర్రెలు తెలుసా. దీంట్లో చాలా మట్టికి కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకటి కాదు రెండు కాదండి, చాలా చోట్ల కూడా మైనస్ మైనస్ లైనే. ఇప్పటికీ కూడా పార్టీకి సంబంధించి సొంత ఇమేజ్ రేవంత్ రెడ్డికి మొదటి నుండి ఉన్న ఒక అలవాటు ఏంటో తెలుసా, తాను తను మాత్రమే ఎదగాలి, తన పబ్లిసిటీ కోసమే. తనే చాలా సందర్భాలలో చెప్పిండు, నేను తొక్కుకుంటొచ్చా తొక్కుకుంటొచ్చా అనేది ఆ ప్రతి ఎపిసోడ్ కూడా ఇప్పుడు కనబడుతుంది. ఎట్లా తొక్కుకుంటే ఎదిగిండు అనేది కూడా నేను చివరిలో చెప్తా, మీరు ఏం టెన్షన్ పడకుర్రి. ఇక రాష్ట్రంలో మాజీ మంత్రులు ఎమ్మెల్యేల పైన దాడులు, ఇక ఇదైతే ఘోరం. ఎంత దారుణం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గీనే ఉంటుంది. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలకు నోటీసులు ఇచ్చిళ్ళు, ఇక అదేదో దొంగలు పడ్డట్టు వాడేదో జరిగినట్టు పొయ్యిలు బుల్డోజర్లు తీసుకుపోయి కూలగొచ్చిళ్ళు. ఆ తర్వాత రాయదుర్గం సంబంధించి దాదాపుగా ఒక ఇరవై తొమ్మిది చోట్ల పూర్తి స్థాయిలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పోయిర్రు, బుల్డోజర్లు పట్టుకపోయి టక్క టక్క కూల్చేసిళ్ళు.
ఒకవేళ అది పోలీస్ స్టేషన్, అది ఏంది కోర్టులో ఉంది, కోర్టులో ఉన్నప్పటికీ దాని ఆదేశాలను పాటించకుండా ఇష్టం వచ్చినట్టుగా కూల్చివేతలు తెలంగాణలో జరిగినాయి. ఇది రాజ్యాంగ విరుద్ధమని తెలుస్తూ చట్టవిరుద్ధమని కూడా తెలుసు, అయినప్పటికీ వీళ్ళు కూల్చేసిలు. మరి ఇదే వీళ్ళు ఏంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు వీళ్ళనే టార్గెట్ పెట్టుకొని కూర్చున్నారు. కానీ అసలు సిసలైన వాస్తవం ఏంటో తెలుసా? ఇక్కడ రేవంత్ సర్కార్కు సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోబోతుందనే విషయాన్ని మర్చిపోయారు. ఎందుకు అంటే వీళ్ళు పెట్టిన హైడ్రా ఇప్పుడు వీళ్ళ మేరకే చుట్టుకున్నది. దాంట్లో రెండే ఎగ్జాంపుల్ చెప్తా. ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన minister, Chennur M L A V six వెలుగు పేపర్కు సంబంధించిన ఓనరు, కాంగ్రెస్ డబ్బా ప్రచారం. దాంతోపాటు పట్నం మహేందర్ రెడ్డి ఆడేదో ఉన్నది, ఆడేదో పూర్తి స్థాయిలో ఏది వజ్రాల వైడూరాలనాయని పోయి పార్టీలో దునికి ఆయనది. దాంతో పాటుగా మరికొంతమంది కూడా ఫామ్ హౌస్లన్నీ కూడా ఎఫ్టీఎల్లో ఉన్నాయి, వాటన్నింటినీ కూడా కూల్చివేయలే. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ జరుగుతున్నది. ఇంకో విషయం ఏందో తెలుసా? దుర్గం చెరువు దగ్గర ఎఫ్టీఎల్లో సీఎం యొక్క సోదరుడు అయిన ఆ తిరుపతి రెడ్డి ఇల్లు ఉండడం, దాంతోపాటు అదే కాలనీలో మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, దాంతోపాటు వీళ్ళందరి ఇల్లులు ఉండడం, సినీ సెలబ్రిటీల ఇల్లులు ఉండడం ఇంకొక మైనస్. సో హైడ్రా అనేది ఆయనకు తెలియకుండానే వాళ్ళ మేడకు వాళ్ళకే చుట్టుకున్నది. సో తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, హైడ్రా అని పెట్టింది రేవంత్ రెడ్డి, కానీ హైడ్రా తన మెడకే చుట్టుకుంటుంది అనేది ఊహించలేకపోయింది. కానీ ఈరోజు ఏం జరిగింది అంటే వాళ్ళ పార్టీ నేతలకు వాళ్ళకే పూర్తి స్థాయిలో మెడకు చుట్టుకొని గిల్ల గిల్ల కొట్టుకుంటున్నారు. ఇది వాస్తవమైన విషయం. ఇక రాష్ట్రంలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేల మీద, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల మీద అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన అసెంబ్లీలో నీ అయ్యారే నీ అమ్మ నిన్ను రోడ్డు మీద తిరిగనియర్రా నా కొడకల్లారా అంటూ దానం నాగేందర్ వ్యాఖ్యలు చేస్తారు. మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత చిల్ల బచ్చాగాడు వాడిని జాగ్రత్తగా చూసుకోరి, అదుపులో పెట్టకపోతే మా తా మా ప్రతాపం ఏందో చూపెడతామని దానం అంటాడు. మళ్ళా దాని తర్వాత ఏంది, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎమ్మెల్యేల దగ్గర పోయినా కూడా గూండాయిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, లేకపోతే కేసీఆర్, ఈ పేరు లేకుండా ఈ ఊరు లేకుండా కాంగ్రెస్ పార్టీ అయితే బతకదు. కేసీఆర్ పేరు లేకుండా బీఆర్ఎస్ పార్టీ అనే ప్రపంచం లేకుండా అసలు బతకనే బతకదు. ఒక్కరోజు విమర్శ చేయకుండా కూడా ఉండలేని పరిస్థితి కాంగ్రెస్కు దాపరించింది. ఇక ప్రశ్నించిన జర్నలిస్టుల పైన అత్యయత్నం ప్రయత్నం, ఇది మామూలుగా కాదు. ఇక్కడ ఏది మిత్రుడు శంకర్ మీద దాడి జరిగింది, ఆకుల శ్రీనివాసరెడ్డి మీద దాడి జరిగింది, దాని తర్వాత విజయారెడ్డి మీద దాడి జరిగింది, సరిత మీద దాడి జరిగింది. దాంతో పాటుగా మన మీద రెక్కీ చేసిర్రు. మనకు సొంతగా భారత రాజ్యాంగం అనేది ఒకటి మన రాజ్యాంగం ఉన్నది కాబట్టి ఎక్కడ తోకలు మూడు వల్ల అక్కడ ముడిసినాయి. లేకపోతే ఏం జరుగుతుంది, దెబ్బకు దెబ్బ, ఎయ్యర దెబ్బ గంతే ఉంటుంది. జర్నలిజం ఇదంతా పక్కన కాసేపు పెడితే నువ్వేందో నీదేందో చూసుకునే ప్రయత్నాలే ఉంటాయి.
ఇట్లా వ్యక్తిగతమైన కక్షల దూరమైన నిజంగా కూడా తప్పే జరిగితే కేసుల పరంగా రాజ్యాంగం ప్రకారం పోయాలి. దాంతోపాటు ఇగో ఇక్కడ పలానా జర్నలిస్టు తప్పున్నది, దాన్ని సరిదిద్దుకోమని చెప్పాలి. కానీ అత్యాయత్నాలు, జర్నలిస్టుల మీద దాడులు, అక్రమ కేసులు ఏం భయపడతారు? ఎందుకు భయపడతారు చెప్పుర్రి? ఎందుకు భయపడతారు? ప్రతి వ్యక్తికి సహనం, ఓపిక అనేది కొద్దిసేపు ఉంటుంది. దాన్ని దర్శిన తర్వాత ఏం చేయలేరు. వాడి దగ్గర ఆర్థికంగా ఏమన్నా ఉండొచ్చు, లేకపోతే రాజకీయ పలుకుబడి ఉండొచ్చు. ఎన్ని రోజులు ఉంటుంది? మహా అంటే నాలుగు సంవత్సరాలు ఉంటుంది, ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఐదు సంవత్సరాలు మన బతుకుని ఎట్లా చేయొచ్చు? తర్వాత కుక్క కంటే అధ్వానం చేయడానికి రాదా? కుక్కలు కుక్కలు చింపిన ఇస్తారా కంటాం చూడు, దానికంటే అధ్వానం మనం బతుకుని చేయొచ్చు. దాంట్లో పెద్ద సమస్య కాదు. ఆ తర్వాత రాజకీయం ఉండదు, ఎవడు కాపాడేటోడు ఉండడు. దాని తర్వాత ఏం చేయాలనో కూడా అది చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దానితో పాటుగా ఈ జర్నలిస్టుల మీద దాడులు మానుకోవాలని చాలా సందర్భాలలో చెప్పాం. ప్రశ్నించే గొంతుకలకు ప్రభుత్వం ఎంత సపోర్ట్ ఇస్తే అంత మంచిది. ఎందుకంటే భవిష్యత్తు కాలంలో పూర్తి స్థాయిలో ఇదే ప్రశ్నించే గొంతుకలు కనుక ఉంటే ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపేస్తే సరి చేసుకుంటే బాగుంటుంది. కానీ మేము అవన్నీ చెయ్యం, మా వల్ల కాదు అనే ధోరణి ఇంకోటి కనబడింది. ఇక మహిళపై పెరుగుతున్న అఘాయిత్యాలు, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు చిన్నారులు చనిపోతే ఏ ఒక్క మంత్రి మాట్లాడడు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్ జరిగితే ఏ ఒక్క మంత్రి మాట్లాడడు. దాంతోపాటుగా దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ జరిగితే కాంగ్రెస్ పార్టీ మహిళామూర్తులు ఎవరూ మాట్లాడరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పురుగులు అన్నం పెడితే మాట్లాడరు. మహిళలకు సంబంధించి చాలా రకాలుగా వేధింపులు జరిగితే దాని గురించి మాట్లాడరు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాంతి భద్రతల విషయంలో, రక్షణ విషయంలో ఎంత దారుణమైన పరిస్థితులకు మారిపోయిందో, దిగజారిపోయినామో ఒక్కసారి ఆలోచించండి. ఇక దాంతోపాటు రాష్ట్రంలో పెరిగిన మర్డర్లు, నేరాలు, ఇక ఇది అందరికీ తెలిసిన విషయమే. హైదరాబాద్ నడి ఒడ్డున, నడి రోడ్డు మీద కత్తులతో వేట వేటాడుతున్నారు మనుషులను, మనుషులను వేటాడుతున్నారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. శాంతి భద్రతలు ఎట్లున్నాయో, ఆ సీఎం దగ్గరే ఉన్న లా అండ్ ఆర్డర్ ఆగమాగం. ఇక దీని గురించి చెప్పాలంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎప్పటికీ చెప్తా ఉంటాడు, నేను ఫుల్ టైం మినిస్టర్, నేను ఫుల్ టైం మినిస్టర్ అన్నా, నేను ఫుల్ టైం మినిస్టర్ అన్నా, నేను ఫుల్ టైం మినిస్టర్ అన్నా అని చెప్తాడు. ఆయన దగ్గరనే మున్సిపల్ శాఖ ఉంటుంది, ఆయన దగ్గరనే ఎడ్యుకేషన్ శాఖ ఉంటుంది, ఆయన దగ్గరనే హోంశాఖ ఉంటుంది. అంటే ఫుల్ టైం మినిస్టర్ కాదు, నేను ఫుల్ టైం కూడా పనిచేయలేకపోతున్నా అనేది ఒక క్లారిటీ ఇవ్వచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఇంటి మీద దాడి చేసిన వ్యవహారం కావచ్చు, మళ్ళీ దాంతోపాటు బీఆర్ఎస్ నేతలను అక్రమ అరెస్ట్ కావచ్చు, ఆఖరికి హరీష్ రావుకు సంబంధించి ఎడమ భుజానికి ఇక్కడ భుజానికి గాయమైతే దవాఖానాకు కూడా వెళ్ళనీయకుండా హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితులను కూడా మనం చూసాం. అంటే పోలీసులకు సంబంధించి ఈ పోలీస్ వ్యవస్థ కూడా మారాలి, పోలీస్ వ్యవస్థ కూడా ఆలోచించాలి. అరే అప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఏంద్రబై, ఇది మనకంటూ ఒక రాజ్యాంగం ఉన్నది, ఇక్కడ కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని సెక్షన్లు ఉన్నాయి, మనం ఎందుకు పనిచేయద్దు, మనకేమన్నా లేదా మానవత్వం అనే కోణంలో కూడా వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇప్పుడు పోలీసు వ్యవస్థ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు వీళ్ళు రేపు వాళ్ళు అనే కోణంలో పోతే ఏం మిగిలదాడ.
ఇక రాష్ట్రంలో పూర్తిగా దెబ్బతిన్న శాంతి భద్రతలు త్వరలో నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందని అస్తం పెద్దల టెన్షన్. ఇక్కడ పరిస్థితిని దేశమంతా చెప్తామన్న హరీష్ రావు కామెంట్స్తో మరింత ఆందోళన. సీఎంను మార్చక తప్పదని ఆలోచనలో అధిష్టానం త్వరలో నిర్ణయం ఉంటుందని ఢిల్లీలో గుసగుస అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర రాజకీయాలలో ఎవరు ఊహించని కీలక పరిణామాలు జరగబోతాయన్న చర్చ ఢిల్లీలో జరుగుతుంది. పార్టీని గెలిపించారనే ఉద్దేశంతోనే అప్పట్లో రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పీఠం అప్పచెప్పింది కాంగ్రెస్ అధిష్టానం. రాష్ట్రంలో పదవులైనా మరేదైనా ఆయన చెప్పిందే పెద్దలు పాటిస్తారనే ప్రచారం ఉంది. కానీ ఇప్పుడు సినిమా పూర్తిగా మారిపోయిందని తెలుస్తుంది. రాష్ట్రంలో అదుపు తప్పిన లా అండ్ ఆర్డర్, ప్రభుత్వంపై పెరుగుతున్న వ్యతిరేకతతో కాంగ్రెస్ అధిష్టానం కూడా మార్పు కోరుకుంటున్నట్లుగా సమాచారం. ఇందులో భాగంగా ముఖ్యమంత్రిని కూడా మార్చబోతున్నారని తెలుస్తున్న అంశం కూడా కనబడుతుంది. దానికి సంబంధించిన అంశం ఏంది అనేది ఎవిడెన్స్ వచ్చిన రైట్ మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ గిడ ఒకసారి మ్యాటర్ చూద్దాం. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అంటూ పార్టీని రేవంత్ రెడ్డి అధికారంలోకి తీసుకొచ్చారు. పాలనలో ఏ మార్పు అయితే కావాలో పాలనలో ఏ మార్పు అయితే కావాలని ఆయన కోరారు. ఇప్పుడు అధిష్టానం కూడా అలాంటి మార్పునే కోరుకుంటుందని టాక్. రాష్ట్ర ముఖ్యమంత్రిని మార్చే యోచనలో కాంగ్రెస్ హైకమాండ్ ఉన్నట్లుగా తెలుస్తుంది. గత పది నెలలుగా రాష్ట్రంలోని పరిణామాలు, అదుపు తప్పుతున్న శాంతి భద్రతలు, అమలు కాని హామీలు, ఆగ్రహంగా ఉన్న రైతులు, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని బేరీజు వేసుకున్న సీఎంను మార్చక తప్పదని కాంగ్రెస్ ఢిల్లీ నేతలు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో తనకు ఎదురు లేదన్న సీఎం రేవంత్ రెడ్డికి తాజా పరిస్థితులు మింగుడు పడడం లేదు. మొన్నటి వరకు గౌరవించి సీనియర్లను సైతం పక్కన పెట్టి మరింత అందలం ఎక్కించిన రేవంత్ రెడ్డికి ఈ పరిస్థితి ఎందుకు ఎదురైంది? నిజంగానే సీఎంను మార్చేందుకు హైకమాండ్ సిద్ధమైందా? అమలు కాని హామీలతో పాటు శాంతి భద్రతల విషయంలో చాలా రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ జీరో విద్యుత్ బిల్లులు ఇదైతే అటకెక్కింది. మహిళలకు రెండు వేల ఐదు వందలు భరోసా అటకెక్కింది. ఐదు వందల గ్యాస్ సిలిండర్ అటకెక్కింది. రైతు భరోసా అటకెక్కింది. పింఛన్ల పెంపు అటకెక్కింది. తులం బంగారం అటకెక్కింది. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఘోరమైన పరిస్థితులు నెలకొన్నాయి. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రిని మార్చే ఆలోచనలో మాత్రం కాంగ్రెస్ అధిష్టానం ఉన్నది. దీనికి సంబంధించి ఒక స్పష్టమైన ఆదేశాలు కూడా త్వరలో రాబోతున్నాయి. చాలా క్లారిటీగా కూడా ఇప్పటికే కాబోయే ముఖ్యమంత్రి తాను పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రిని కలవడం, వారి యొక్క తనయుణ్ణి కూడా కలిసిన పరిస్థితి కనబడింది. సో తానే ముఖ్యమంత్రి అనేది కూడా ఒక స్పష్టమైన ఆదేశాలు కూడా ఢిల్లీ నుంచి రాబోతున్నాయంటూ కూడా గుసగుసలైతే వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పరిపాలనను చూస్తూ ఈ రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి ఇదే ప్రచారాన్ని రాష్ట్రంలో జరిగిన ప్రతి అంశాన్ని కూడా జరగబోయే ఎన్నికలలో అది ఏ పార్టీ అయినా కానీ. కానీ కాంగ్రెస్కి అపోజిస్ట్గా పూర్తి స్థాయిలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా తాను ప్రచారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంటే ఈ రాష్ట్రంలో పరిస్థితులను కనీసం చూసైనా పక్క రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ వద్దు అనే నినాదాన్ని చాలా బలంగా కూడా ప్రచారం చేయబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో మనం అనుభవిస్తున్న పరిస్థితులు కావచ్చు, ఇక్కడి పరిస్థితులన్నీ మరో రాష్ట్రానికి రాకుండా ఉండేందుకు దేశమంతా ప్రచారం చేయడానికి కూడా హరీష్ రావు నడుం బిగించినట్టుగా కూడా తాజా అప్డేట్ అయితే అందుతుంది. సో సీఎం మార్పు అనేది హూందాతనంగా ఉండబోతుంది. ఇప్పుడున్న సీఎంకి ఎట్లాగూ హూందాతనం లేదు, అసెంబ్లీలో పూర్తి స్థాయిలో హూందాతనంగా ఎక్కడ కూడా వ్యవహరించిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే మాట్లాడిన భాషను కూడా ఖండించిన పరిస్థితి కూడా లేదు. సో ఇలాంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఒక ప్రధానమైన ఎపిసోడ్ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారింది. ఏంటి అనేది ఒక్కసారి చూడండి. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఏంది అంటే అది మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇగో ఇక్కడ మీకు కనబడుతున్న ఒక ఎపిసోడ్ని చూడండి. కాబోయే ముఖ్యమంత్రి తానే అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుసగుస వినబడుతున్నది. ఇగో వీళ్ళే ఉత్తమ్ కుమార్ రెడ్డి వారి యొక్క సతీమణితో కలిసి పూర్తి స్థాయిలో కూడా అక్కడికి ఏరి ఏపీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కూడా కలిసిన విజువల్ను ఒక్కసారి చూడొచ్చు పూర్తిగా కూడా. ఎందుకు అంటే తానే కాబోయే ముఖ్యమంత్రి అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి ఇంకొక వీడియో వచ్చిందా? ఇంకో వీడియో వచ్చింది, రైట్. ఏంటి అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి నారా చంద్రబాబు నాయుడిని ఉత్తమ్ దంపతులు కలిసారు. నారా చంద్రబాబు నాయుడిని ఒకరినే ఒకరినే కలిసారంటే లేదు, వారి యొక్క తనయుని లోకేష్ను కూడా కలిసిన పరిస్థితి కనబడింది. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మార్పు అనేది జరగబోతుంది. ముఖ్యమంత్రిగా పూర్తి స్థాయిలో కూడా ఎనుముల రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయిన తర్వాత మార్పు అనేది జరగబోతుంది కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డిని పూర్తి స్థాయిలో నెక్స్ట్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించబోతున్నారని ఒక వార్త కూడా వినబడుతుంది. ఇక్కడ మీకు కనపడే ఈ అంశానికి సంబంధించి సీఎం మార్పు ఉండబోతే ఖచ్చితంగా కూడా ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, దాంతోపాటు కరడుగట్టిన కాంగ్రెస్ వాది ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆ ఛాన్స్ ఉన్నది అనేది ఒక చర్చ జరుగుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గాడిన పెట్టాలన్నా, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చాలన్నా, లేకపోతే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలన్నా, అందరికీ కూడా స్వేచ్ఛ ఇవ్వాలన్నా, ప్రజాస్వామ్యం ఇవ్వాలన్నా పూర్తి స్థాయిలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిగా నియమించబోతున్నారనే ఒక టాక్ అయితే వినబడుతుంది. ఇది నిజమా కాదా అనేది భవిష్యత్తులో అయితే ఖచ్చితంగా తెలిసే ప్రయత్నం అయితే ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సీఎం మార్పు అనేది చాలా క్లారిటీగా కూడా కనబడుతున్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా విషయాలలో కూడా మారాలి, మార్పు చెందాలి. లేకపోతే మార్పు ఆయనకు కూడా జరుగుతుంది. కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ వస్తే మార్పు కావాలంటే కాంగ్రెస్కు ఓటు వేయాలి అనేది గత నినాదం.
ఇప్పుడు కాంగ్రెస్ బ్రతకాలి అంటే సీఎంను మార్చాలి అనేది కొత్త నినాదం. పాత నినాదం ఏంటి? మార్పు రావాలంటే కాంగ్రెస్ కోటేయాలి, మార్పు రావాలంటే కాంగ్రెస్ కోటేయాలి, కాంగ్రెస్ను బ్రతికించాలంటే సీఎం సీటును మార్చాలి. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతర్గతంగా జరుగుతున్న ఒక యుద్ధమే. దాదాపుగా నాకు అది చిలికి చిలికి గానవా గాలివానల్లా కాదు, ఒక్కటేసారి అది భూకంపం లెక్క సునామీ లెక్క ఏర్పడుతుంది. ఒక స్పష్టమైన ఆదేశాలు కూడా వస్తాయి. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు అయితే చాలా క్లియర్గా కూడా ఓ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిసింది. కానీ వేచి చూసే ధోరణిలో ఉన్నారు. ఎందుకు అంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి రెండు ఆప్షన్లు ఉన్నాయండి. మొదటి ఆప్షన్ ఏంది అంటే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో గనక సీఎం సీటును గనక మారుస్తే వెంటనే బీజేపీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. బీజేపీలోకి రేవంత్ రెడ్డి అనేది తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి నాల్ తొలి రోజులలో అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు అన్ని పార్టీలకు సంబంధించిన నేతలు కూడా అన్నారు. ఏమని అంటే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో బీజేపీలోకి పోబోతుండు, ఇక బీజేపీలోకి జాయిన్ అయిన తర్వాత ఇక్కడి వాళ్ళని తీసుకెళ్లి అక్కడ ముఖ్యమంత్రి కావాలని ఆలోచిస్తుండు. తెలంగాణలో ఒకవేళ ముఖ్యమంత్రి కాకపోయినా రెండు వేల ఇరవై ఎనిమిది అయితే టార్గెట్ పెట్టిండు మళ్ళీ బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి, లేదా పూర్తి స్థాయిలో బీజేపీ ప్రభుత్వాన్ని అయినా ఫామ్ చేస్తారు. ఎందుకంటే సెంట్రల్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వమే కదా, ఏదో ఒకటి చేసి నన్ను సీఎం చేసే అవకాశాలు ఉన్నది అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఏంది అంటే ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఏం ఆలోచిస్తున్నారు అంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే ఒక కల, ఎవరు ఊహించని ఓ కల. మరి ఇలాంటి పరిస్థితులలో రేవంత్ రెడ్డిని డిస్టర్బ్ చేయొద్దు అనేది కొంతమంది సీనియర్ల వాదన. లేదు లేదు మార్పు చేద్దామని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు అంటే ఢిల్లీకి సంబంధించిన రాహుల్ గాంధీ అయితేంది, ప్రియాంక గాంధీ అయితేంది, సోనియా గాంధీ అయితేంది, ఏఐసిసి సభ్యులు అయితేంది, ఎవరైతేంది కానీ మారుస్తేనే మంచిగా ఉంటుంది అనేది మరికొందరి వాదన. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బ్రతికించాలన్నా, కాంగ్రెస్ పార్టీ నడవాలన్నా, నిజమైన నికార్సైన కాంగ్రెస్ పార్టీ నడవాలంటే ఖచ్చితంగా కూడా సీఎం సీటును మార్చాలనేది వీళ్ళ వాదన. సో పూర్తి స్థాయిలో ఢిల్లీలో జరుగుతున్న ఈ రగడ ఎప్పుడు భూకంపం సునామీగా మారుతుందో మనం వేచి చూడాలి. అయితే వీళ్ళకి ఇంకొక తలనొప్పి కూడా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ప్రతి పరిస్థితిని పేపర్ రూపంలో, జరిగిన వాస్తవాలను వీడియో రూపంలో, ఆడియో రూపంలో ఇతర రాష్ట్రాలలో ప్రచారం చేయడానికి ఆల్రెడీ కసరత్తులు మొదలయ్యాయి. జర్నలిస్టుల మీద జరిగిన దాడుల విషయంలో కావచ్చు, రైతులకు జరిగిన అన్యాయం విషయంలో కావచ్చు, రుణమాఫీ గోల్మాల విషయంలో కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలో ఈ విదేశీ పెట్టుబడులని కుటుంబ పెట్టుబడులు ఏ విధంగా జరిగినవైనా వ్యవహారం కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఇతర రాష్ట్రాలలో ప్రచారం చేయడానికి బీఆర్ఎస్ నడుంగట్టింది. భారత రాష్ట్ర సమితి దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేయడానికి సిద్ధపడింది.
ఎందుకంటే మేము తెలంగాణ ప్రాంత బిడ్డలుగా మా రాష్ట్రాన్ని మేము నిర్విరామంగా కూడా పోరాటం చేసి పన్నెండు వందల మంది విద్యార్థుల సాక్షిగా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. పది సంవత్సరాల పాటు అద్భుతమైన పరిపాలన కొనసాగింది. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా మా చేతిలో లేని పరిస్థితి కనబడుతుంది. మా తెలంగాణ ఆగమైపోతున్నది, మా తెలంగాణ తల్లి కన్నీళ్లు పెట్టుకుంటున్నది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తెలంగాణలో అనుభవిస్తున్న పరిస్థితులే మీరు అనుభవించాల్సి వస్తుంది అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలంతా కూడా ప్రచారం చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన కార్యాచరణ కూడా సిద్ధమైంది. ఇప్పటికే ఆడియోలు వీడియోలు అన్నీ కూడా సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉన్నది. పూర్తి స్థాయిలో కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రచారానికి మాత్రం కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేసే ప్రయత్నం కూడా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది.